ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
ఈ తొమ్మిది నెలల కాలంలో మనం మాట్లాడుకోవాల్సింది నారా లోకేష్ గారి మార్కు కంటే ఈ రాష్ట్రంలో యువత ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు, విద్యార్థుల విద్యా ప్రమాణాలు ఎలా ఉన్నాయని మాట్లాడుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు, ఈ పదవులు అనేవి శాశ్వతం కాదు, రాజ్ అధికారం శాశ్వతం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో మొన్న లోకేష్ గారు కూడా అసెంబ్లీలో చూపెట్టారు అన్నీ, చిక్కీ దగ్గర నుంచి వేసుకునే బ్యాగు, బెల్ట్, ధరించే బట్టల వరకు జగనన్న విద్యా కానుక, జగనన్న చిక్కి, జగనన్న ఆఖరికి పిల్లలు పెట్టుకునే ఆడుకునేటప్పుడు గార్డుకు కూడా తన పేరు వేసుకున్న దుస్థితి. అంటే పిల్లలకి మనం ఏం చెప్తున్నాం, ఏం నేర్పిస్తున్నాం, వాళ్ళ మెదడులో ఏం నరనరాన వారికి చదువు కంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని నూరిపోసేశాడు. అలాంటి పరిస్థితి నుంచి విద్యా వ్యవస్థను ప్రక్షాళనం చేసి మరి విద్యార్థులకు మెరుగైన ప్రమాణాలు కల్పించాలని ఆ రోజు నాడు నేడు పేరుతో స్కూల్స్లో విపరీతమైన దోపిడీ, మరి ఈరోజు వాటన్నిటిని కూడా నివారణ చేసి ఇప్పుడు యూనిఫామ్స్ విషయంలో కానీ బ్యాగుల విషయంలో కానీ నాణ్యతగా ఉండేలాగా ఈరోజు అసెంబ్లీలో పరిచయం చేశారు. అదేవిధంగా టెన్త్ విద్యార్థులకి ప్రశ్నాపత్రం కానీ, ఇప్పుడు ఇంటర్ ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయి వాటి విషయంలో కానీ చాలా కఠినతరంగా మొత్తం అన్నీ పరిశీలించి వారికి రేపు భవిష్యత్తులో మంచి జరగాలి, ఈ రోజుకి ఈరోజు గడిచిపోవడం కాదనే విధంగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావడానికి ఆయన తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో యువతకు ఉపాధి విషయంలో టీసీఎస్ కానీ, ఇక్కడ గన్నవరంలో ఉన్న హెచ్సిఎల్ని మళ్ళీ ఎన్లార్జ్ చేయడంలో కానీ, ఇప్పుడు శ్రీ సిటీ ఉంది, శ్రీ సిటీలో నూట యాభైకి పైగా కంపెనీలు, యాభై నుంచి నూట యాభై పైగా కంపెనీలు యువతకి. కానీ ఇంకా దురదృష్టకరం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో రాష్ట్రంలో ఉండడం మన దురదృష్టకరం, ఇంకా రాజకీయాల్లో ఉండడం ఇంకా దురదృష్టకరం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం పారిశ్రామికవేత్తల నాగరి కియా లాంటి అంతర్జాతీయ పరిశ్రమను కూడా బెదిరించే స్థాయికి వెళ్ళిపోయాడు గతంలో ఆ ఎంపీ మాధవ్ వాళ్ళ అనుచరులు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ కంపెనీలు రావాలంటే వాళ్ళు పారిశ్రామికవేత్తలు భయపడిపోతూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఉండగా మేము రాలేమండి, అతనికి రాడు, ఈ రాష్ట్రంలో ఉండడనే భరోసా మాకు ఇవ్వండి అంటే మరి అందరినీ ఒప్పించి మెప్పించి అనేక కష్టాలు నష్టాలు ఓర్చుకొని కూడా ఈరోజు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, పెట్టుబడులు తీసుకురావడంలో కానీ యువనేత నారా లోకేష్ గారు గతంలో ఆయనకున్న పరిచయాలు కావచ్చు, వాటన్నిటిని కూడా ఉపయోగించి రాష్ట్రం కోసం ఎంతో శ్రమిస్తూ ఉన్నారు. మరి రాబోయే విద్యా సంవత్సరంలో అయితే ఇంటర్మీడియట్ పూర్తిగా సమూల మార్పులు చేయడానికి కూడా ఆయన సిద్ధమయ్యారు. ఒక పక్క ఒకేసారి విప్లవాత్మకమైన మార్పులు తీసుకువస్తుంటే విమర్శలు ఎక్కువగా వస్తాయి, అయినా సరే ఆ విమర్శలను సైతం ఆయన లెక్క చేయడం లేదు. ఈ రోజు గురించి ఆలోచించే నాయకుడు లోకేష్ గారు కాదు, ఆయన చంద్రబాబు నాయుడు గారి కుమారుడు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే రెండు వేల నలభై ఏడు అనే విజన్ పెట్టుకొని ప్రయాణం చేస్తున్నా ఉన్నారో ఆయన అడుగుజాడల్లో ఆయన ఆదర్శంగా యువనేత నారా లోకేష్ గారు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. రేపు భవిష్యత్తులో విద్యార్థులు కానీ యువత కానీ, చదువుకున్న విద్యార్థి బయటకు వస్తే డిగ్రీ కానీ ఇంజనీరింగ్ పూర్తయి ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఖాళీగా ఉండడానికి వీలు లేదు. అతనికి ఏదో రకంగా మనం ఎంప్లాయ్మెంట్ కలిగించాలి, ఆ దిశగా మనం కృషి చేయాలి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి వాళ్ళని చదివిస్తూ ఉన్నారు, వారికి భరోసాగా ఉండాలి. అదే సమయంలో గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో మనం చూసాం, ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల ఖాతాలకి పడలేదు, కాలేజీ అకౌంట్లకు పడాయి, మిగిలిన బ్యాలెన్స్ తల్లిదండ్రులు కట్టుకుని సర్టిఫికేట్లు తెచ్చుకునేవాళ్ళు. ఇతను మాత్రమే ఇస్తున్నట్టు, ఇతని జేబులో డబ్బులు ఇస్తున్నట్టు తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తున్నానని చెప్పి సగం డబ్బులు వేయకుండా చేస్తే ఇటు కాలేజీ వాళ్ళేమో గవర్నమెంట్ మీకు డబ్బులు వేసింది మీరు కట్టి సర్టిఫికేట్లు తీసుకెళ్ళండి అని పాపం చదువుకున్న విద్యార్థుల్ని ఎంత ఇబ్బందులు పెట్టారో అంత ఇబ్బందులు పెట్టారు. యువత పోరు దేనికి చేశారు? అసలు పో యువత పోరు చేయాల్సింది ఎవరు? ఇంకా మేం చేయాలి. అతను పెట్టి వెళ్ళిన బకాయిలకి, విద్యార్థుల భవిష్యత్తుని ఛిద్రం చేసినందుకు మేం చేయాలి. కానీ అధికారంలో ఉన్నాం కనుక, సమస్యలను పరిష్కరించే స్థానంలో ఉన్నాం కనుక మేము పోరుబాట పట్టడం లేదు. ఆయనకి కనీసం యువత పేరెత్తే అర్హత, విద్యార్థుల పేరెత్తే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎంతమంది విద్యార్థులు చదువు పూర్తయి ఈరోజు క్యాంపస్లో సర్టిఫికెట్లు ఉన్నాయి ఈయనకి తెలుసా? మరి ఇంతకుముందు ఇదే తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాల మీద దెబ్బలాడేవారు, మీ గవర్నమెంట్ డబ్బులు వేస్తుందండి మాకెందుకు, మా పిల్లల సర్టిఫికెట్లు మాకు వేయండి, మీరు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోండి, మాతో కాదనేవాళ్ళు. ఇదే జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలేజీ యాజమాన్యాలు తల్లిదండ్రుల మీద దెబ్బలాడే పరిస్థితి. మీకు జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేస్తున్నాడమ్మా, అయితే తెచ్చాక కట్టి తీసుకెళ్ళండి, అతను వేయకపోతే ఏంటి మాకు వేస్తే మాకేంటి, మాకు వేయడం లేదని. మరి దానికి దీనికి ఉన్న వ్యత్యాసం చూడండి ఒకసారి. అక్కడేమో తల్లిదండ్రులకి పూర్తి హక్కు, తల్లిదండ్రులకి ఒక రైట్ ఉంటే ఇక్కడ లేకుండా పోయింది. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని సిగ్గు లేకుండా యువత పోరు చేస్తారు ఈరోజు. మరి యువనేత నారా లోకేష్ గారు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మొత్తం చెల్లించి, ఇంకా కొంతమంది తెలిసి తెలియక ఎయిడెడ్ కాలేజీల్లో జాయిన్ అయ్యారు, వాళ్ళకు కూడా న్యాయం ఏ విధంగా చేయాలి, తెలిసి తెలియక జాయిన్ అయ్యారు, ఇక దాని గురించి కూడా ఆలోచన చేస్తున్నారు ఈయన. వ్యక్తిగతంగా చేయగలమా, దేని పరంగా చేయగలం, దాని గురించి కూడా ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేశాడా? ఎయిడెడ్ కాలేజీలను, ఎయిడెడ్ స్కూల్స్ని కూడా మూసివేయడానికి ప్రయత్నం చేశాడు ఈయన. నాడు నేడు పేరుతో ఈయన చేసిన పని ఏంటంటే స్కూల్స్ను మూసివేయడం. ఆ స్కూల్స్లో నాడు నేడు పేరుతో ఎదరు రంగులేశాడు, ఆ రంగులకే వేల కోట్లు కొట్టేశాడు. అది రంగుల ప్రభుత్వం, కళల ప్రభుత్వం, ప్రజలను ఒక భ్రమలో ఉంచి పూర్తిగా విద్యార్థులను, యువతని పక్కదారి పట్టించాడు. ఇలా అతని పరిపాలనలో యువత అంతా కూడా గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలైపోయి ఈ రాష్ట్రంలో ఇంకో పది సంవత్సరాల వరకు ఇలాంటి ఈ గంజాయిని అరికట్టలేమో అనే భయంకరమైన పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్ళాడు. చదువు లేదు, ఉద్యోగాలు లేవు చదువుకున్న విద్యార్థికి, ఆ పరిస్థితి తీసుకొని వచ్చాడు. ఇవన్నీ కూడా ఒక పక్క చక్కదిద్దుతూ గంజాయి ఏ అయితే ఉన్నాయో యువత చెడు మార్గాలు బట్టే అన్ని మార్గాలను కూడా కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు కట్టడి చేస్తూ విద్యార్థులకి, యువతకు మంచి భవిష్యత్తుకు ఆయన మార్గాలు వేస్తూ ఉన్నారు.